TV5లోను అలాగే ABNలోను ఒక స్టోరీలు చూడండి. నిన్న పోలీసుల నరికేయండ్రా, డిఎస్పీని నరికేయండ్రా, జగన్ పబ్లిక్గా దొరికాడు. ఏమండి, ఒక పూర్వ ముఖ్యమంత్రి ఈ రకంగా మాట్లాడగలడా? మాట్లాడితే రాజకీయం చేయగలరా ఎవరైనా? రాజకీయం చేయటానికి సాధ్యమా? ఒక పొలిటికల్ పార్టీని నడపటం అంటే అంత ఈజీనా? పోలీసులపై రెచ్చిపోయిన జగన్, పోలీసులపై రప్ప రప్ప అంటూ రెచ్చిపోయిన వైఎస్ జగన్, పరామర్శ పొలిటికల్ ఈవెంటా? మళ్ళా అందులోనే పోలీసుల్ని నరికేస్తారా, సర్కారు ఏం చేస్తోంది? మళ్ళా అదొక సుద్దులు కూడా చెప్తారు వాళ్ళు, సర్కారు ఏం చేస్తోంది అని. మామూలుగా మన పూర్వకాలంలో మన వ్యవస్థల్ని సరిదిద్దటానికి ఆనాటి కాలాలలో మహర్షులు ఉన్నారు. ఉదాహరణకు కశ్యప మహర్షి, భృగు మహర్షి, అత్రి మహర్షి, బృహస్పతి లాంటి వాళ్ళు మీకందరికీ తెలియని విషయం కాదు. ఇప్పుడు ABN Kashyapa Maharshi, TV5 Bhrigu Maharshi, Andhra Jyothi Atri Maharshi, Eenadu Brihaspati, వీళ్ళు అనుకొని ప్రజలకు సందేశాలు ఇస్తున్నారు ఈ రకంగా. ఆనాడు ఆ మహర్షులు అందించినటువంటి సందేశాలు ఈనాడు మేమే అని అనుకొని తన్మయత్వంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ రకమైనటువంటి నిందలు వేస్తూ ఉండారు రోజు.